నిన్న బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతున్నాడు, నాకు ఇది చివరి ఎలక్షను, ఈ ఎలక్షన్లో ఓడిపోతే మాత్రం నేను పోటీ చేయను అంటున్నాడు. పోయినసారి పోటీ చేశాడు, ఓడిపోయాడు, వెళ్ళి నర్సరావుపేటలో వ్యాపారం చేసుకున్నాడు. పాపం ఆయన పక్కన జిందాబాద్లు కొట్టుకుంటూ తిరిగిన వాళ్ళ మొహం కూడా చూడండి ఆయన. మీ ఊళ్ళో పాపం అమాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పండి. అలాంటి వాళ్ళని నమ్మితే మోసపోతారని చెప్పండి. 2004లో ఓడిపోయినా, నా భార్య లీలావతి సీట్ ఇస్తే ఓడిపోయినా, నాకు నా ప్రజలు ముఖ్యం, పదవి కాదని నిలబడి పనిచేశా. ఓడినా మీ ఆంజనేయులు ఇక్కడే ఉన్నాడు, గెలిచినా ఇక్కడే ఉంటాడు. మంత్రి అయినా నియోజకవర్గాన్ని విడను. గ్రామ గ్రామాన్ని గుర్తుపెట్టుకుంటా, ఏ గ్రామానికి ఏం చేయాలో అది చేసి తీరుతానని మీ అందరికీ మనవి చేస్తున్నా. బొల్లా బ్రహ్మనాయుడు మొదట అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదని మాట్లాడాడు. చించి ఆరేస్తాం అభివృద్ధిని. ఇప్పుడు ఓడిపోతాననే భయం పట్టుకొని ఈరోజు అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నాడు. అవినీతి ఆరోపణలు చేస్తున్నాడు. అవి ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు అవినీతి చేశాడు, ఈ రోడ్డు బాగాలేదు అంటున్నాడు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో వేసిన రోడ్ల కంటే రెట్టింపు స్ట్రెంగ్త్ గా ఉన్నాయి ఇక్కడ వేసిన రోడ్లు. నాణ్యత ప్రమాణాలతో ఇక్కడ రోడ్లు వేయడం జరిగింది. ఓడిపోతాననే భయంతో అసత్యాలు మాట్లాడటం తగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు 12 గంటలు ధర్మ పోరాట దీక్షలో 12 గంటలు దీక్షలో కూర్చున్నాడు చంద్రబాబు గారు. 68 సంవత్సరాల వయసులో కూడా ఉత్సాహంగా దీక్షలో కూర్చున్నారు. ఈ నాయకుడు, ఈ డొల్లా బ్రహ్మనాయుడు వెళ్ళి నేను నీళ్లు తీసుకొస్తాను, రైతుల కోసం నీళ్లు తీసుకొస్తానని 2 గంటలు కూర్చోగానే నీరసం వచ్చి షుగర్ పెరిగి ఆడే పడుకున్నాడు. హాస్పిటల్ తీసుకెళ్ళి తన గుండెపోటుని నటించాడు. యాక్షన్లో కూడా నేను అందరినీ మించిపోతున్నాడు. ఏమో సింపతి వచ్చిద్దేమో, చంద్రబాబు గారు బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు, 200 పెన్షన్ 800 పెంచి 1000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, జనాలందరూ అటే ఓట్లేస్తారు, రేపు 150 సీట్లతో మళ్ళీ చంద్రబాబు గారు అధికారంలోకి వస్తారని జగన్కి అర్థమైపోయింది. జగన్కి అర్థమైపోయి ఆయన అభిమాని చేతే పొడిపించుకొని సానుభూతి కోసం ప్రయత్నించే పరిస్థితి దిగజారాడు. అక్కడ కోడికత్తి, ఇక్కడేమో ఈయన సానుభూతి కోసం, కేవలం రైతుల సానుభూతి కోసం కపట నాటకాలు ఆడుతా ఉన్నాడు బ్రహ్మనాయుడు. వెళ్ళి హాస్పిటల్లో చేరాడు. ఈసీజీ తీస్తే అంతా బాగానే ఉందని చెప్పారు డాక్టర్లు. ఏంటి నాటకాలని అడుగుతున్నా. రేపు వెళ్తున్నా, రేపు వెళ్ళి పీబీసీకి నీళ్ళు ఇచ్చేదాకా అక్కడే ఉంటా, నీళ్లు విడుదల చేయించుకొని వస్తా. రైతులందరూ ధైర్యంగా ఉండండి. ఒక్క ఎకరం కూడా పంట ఎండిపోకుండా నీళ్ళు ఇస్తాము. రేపు అధికారులు పిలిపిస్తాను, నీళ్ళు ఇచ్చి వెళ్తాను. రేపు ఉదయం 8 గంటలకే, రేపు ఉదయం 8 గంటలకే పీబీసీ కాలువ దగ్గరికి వస్తున్నా, నీళ్లు విడుదల చేసే దగ్గరికి మీరు కూడా రావాలని చెప్పేసి నేను పిలిపిస్తున్నా. ప్రజలు నటిస్తే ఓట్లేరు, పేదల కోసం నిలబడి పనిచేసినోడికి ఓట్లేస్తారు. అభివృద్ధి ఇచ్చిన చంద్రబాబు గారికి అండగా ఉంటారు ప్రజలు. అంతేగాని నాటకాలు ఆడిన వాళ్ళ వెనకాల ఎప్పుడు ప్రజలు ఉండరని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మీకోసం రాజకీయాల్లోకి వచ్చాను. నా జన్మభూమి రుణం తీర్చుకుందాం, నా పేద ప్రజలకు అభివృద్ధి అందిద్దామని రాజకీయాల్లోకి వచ్చాను. మీకోసం ఇంకా కష్టపడతా. ఎందుకంటే ఏ ఎమ్మెల్యేకి ఇవ్వనటువంటి గౌరవం నాకు ఇచ్చారు. జిల్లాలో 2 సార్లు అత్యధిక మెజారిటీతో ఈ వినుకొండ నియోజకవర్గాన్ని నన్ను గెలిపించి నాకు ఆశీస్సులు ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అందుకే నా జన్మంతా కష్టపడ్డా మీ రుణం తీర్చుకోలేను. మీకోసం రాత్రి మూడు కష్టపడతాను. మీరు రాత్రి పిలిచినా ఈరోజు ఇక్కడికి వచ్చాను మీ మీద అభిమానంతో. ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తా. రానున్న 3 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో ఇల్లు లేని పేదవాడు లేకుండా చేస్తా. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇప్పిస్తా. ఇంకా ఎవరైనా పెన్షన్కి అర్హత ఉంటే దరఖాస్తులు పెట్టుకోమని చెప్పండి. అలాగే ఇంకా మన ఎస్సీ కాలేజ్ సోదరులు ఉన్నారు మిగిలిన వాళ్ళు, వాళ్ళకు కూడా నా తరఫున చెప్పండి. అర్హులైన పేదవాళ్ళు ఎవరైనా ఉంటే పెన్షన్ పెట్టుకోమని చెప్పండి. తెలుగుదేశం ప్రభుత్వం పార్టీలకు అతీతంగా పెన్షన్లు ఇస్తాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, కొత్త ఇల్లు ఇస్తాం. అర్హత ఉన్న వాళ్ళందరినీ దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా. మళ్ళీ కొత్త జనవరి సందర్భంగా జన్మభూమి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు మన నాయకుడు చంద్రబాబు గారు. అందుకోసం ఇల్లు కావాలన్నా, పెన్షన్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా ఈ జన్మభూమి కార్యక్రమంలో దరఖాస్తులు పెట్టుకోవాల్సిందిగా పేద ప్రజలకు నేను పిలిపిస్తున్నా. ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా పేదవాళ్ళకి అండగా ఉంటాం. కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, అన్ని కూడా ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకు అందిస్తాం, పార్టీలకు అతీతంగా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన చెరువుకు నీళ్లు కావాలన్నారు, తప్పనిసరిగా 2020 వచ్చే సంవత్సరం గోదావరి నీళ్లతోటి మీ చెరువు నింపుతానని మీ అందరికీ మనం చేస్తున్నా. గోదావరి నీళ్ళకి శంకుస్థాపన చేశారు చంద్రబాబు గారు. గోదావరి నీళ్లు సాగర్ కలుపుతారు. భవిష్యత్తులో మీ చెరువుకి ఎన్ఎస్పి కాలువ నుండి పంపింగ్ ద్వారా మీ చెరువు నింపుతాం భవిష్యత్తులో అని చెప్పి, భవిష్యత్తులో ఆ చెరువు కింద కొంత భూమి సాగులోనికి వచ్చే విధంగా, ఆ చెరువు ద్వారా మీ బోరులోకి నీళ్లు వచ్చే విధంగా, మీ గ్రామానికి ఉపయోగపడే విధంగా ఆ చెరువుని తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, 3 నెలల్లో 30 ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి రోడ్డు, 30 సంవత్సరాలుగా 40 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రోడ్డు, తారు రోడ్డు 3 నెలల్లో పూర్తి చేపిస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, ఎంతో ప్రేమ అభిమానంతో హృదయపూర్వకంగా స్వాగతం పలికారు. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మా ఎస్సీ కాలనీ పెద్దలకు, మా తెలుగు యువత ఎస్సీ కాలనీ సోదరులకు, గ్రామంలో ఉన్నటువంటి మా యాదవ్ యూత్ సోదరులందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీకోసం పనిచేస్తాను, మీకోసం అండగా ఉంటాను, మళ్ళీ నిధులు తీసుకొస్తాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తిరుగు లేకుండా ముందుకు తీసుకెళ్తానని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.